Series of the ఎపిసోడ్స్గా కొనసాగుతూ కీలక మలుపులు తిరుగుతున్న రాజ్ తరుణ్ లావణ్య కేసులో కీలక మలుపు ఈరోజు తీసుకున్న పరిస్థితి కనిపిస్తోంది. రాజ్ తరుణ్ లావణ్య ఫోన్ సంభాషణలో మనకి ఒక మస్తాన్ సాయి అనే పేరు ప్రముఖంగా వినపడిన సందర్భం కనిపిస్తోంది. ఎవరు ఈ మస్తాన్ సాయి? ఏం రాజ్ తరుణ్కి స్నేహితుడా లేదా లావణ్యకి స్నేహితుడా? ఆయన ఏం చేస్తారు? స్నేహం మాటన ఆయన ఏం చేసేవాళ్ళు? రాజ్ తరుణ్కి ఆయన సన్నిహితంగా ఉండేవాడా లేకపోతే లావణ్యకి సన్నిహితంగా ఉండేవాడా? కొన్ని వార్తలు వెలుగులోకి వచ్చాయి, మస్తాన్ సాయి ద్వారానే డ్రగ్స్ తెప్పించుకొని వాడేది లావణ్య అని. ఆ తర్వాత మస్తాన్ సాయి స్నేహితుల సర్కిలే లావణ్య కూడా స్నేహితులు అని కొన్ని రకరకాల సందర్భాల్లో రకరకాల పేర్లు వినిపించాయి. అయితే ఇంతవరకు మస్తాన్ సాయి ఎవరు, ఎలా ఉంటాడు, ఎక్కడ ఉంటాడు, ఆయన ప్రొఫెషన్ ఏంటి ఎవరికీ తెలియదు. కానీ ఈరోజు పోలీసులు ఆంధ్రప్రదేశ్లో మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకున్నారు కాబట్టి లావణ్య వర్షన్ ఏంటి, హీరో రాజ్ తరుణ్ వర్షన్ ఏంటి, వీళ్ళ మధ్య ఎలాంటి సంబంధం కొనసాగేది, ఎలాంటి అన్యోన్యంగా వీళ్ళు ఉన్నారా లేకపోతే ఉన్నట్టు నటించారా? లావణ్య ఇంతవరకు కూడా నాకు రాజ్ తరుణ్ కావాలి, రాజ్ తరుణ్ నా హస్బెండ్ అని ఎప్పుడైతే చెప్పుకొస్తుందో నిజంగా ఆ అర్హతలన్నీ లావణ్యకు ఉన్నాయా అని నిజం చెప్పాలంటే ఆ నిజం తెలిసిన వ్యక్తి, ఏకైక వ్యక్తి కూడా మస్తాన్ సాయే. మస్తాన్ సాయి మాట్లాడితే ఫోన్ సంభాషణ మనం విన్నాం. మస్తాన్ సాయిని అనేక సందర్భాల్లో రాజ్ తరుణ్ చెప్పాడు, ఉదాహరించాడు. అనేక సందర్భాల్లో లావణ్య కూడా ఆయన ఉచ్చరించిన పరిస్థితి కనిపించింది. ఇక మస్తాన్ సాయి వద్ద కీలక సమాచారం వీళ్ళిద్దరి గురించి ఉంటుంది, ఉంది అని సోషల్ మీడియాలో వా ఇటు వార్తలు కూడా వచ్చిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మస్తాన్ సాయి ఏం చెప్తాడు? లావణ్య జెన్యున్గా రాజ్ తరుణ్ని కావాలని కోరుకుంటుందా లేకపోతే దీని వెనుక ఆర్థిక లావాదేవీలు ఏమన్నా ఉన్నాయా అనే విషయం స్పష్టంగా చెప్పాలంటే అది మస్తాన్ సాయి మాత్రమే చెప్పగలడు. ఎలాంటి అనుబంధం వీళ్ళ మధ్యన ఉంది, కమర్షియల్ యాక్టివిటీ వీళ్ళ మధ్య ఏమన్నా ఉందా లేకపోతే జెన్యున్గా ప్రేమ ఇలాంటి వ్యవహారాలు ఉన్నాయా? ఈ విషయం చెప్ప ఒక పక్క లావణ్య అంటోంది నాకు రాజ్ తరుణ్ కావాలి, రాజ్ తరుణ్ నా హస్బెండ్, ఆయన్ని ప్రేమిస్తున్నానని చెప్తోంది. రాజ్ తరుణ్ మాత్రం ఈమె దగ్గర అలాంటి అర్హత లేదు, ఈమె కేవలం నా దగ్గర ఉన్న డబ్బు కోసమే కమర్షియల్ యాక్టివిటీతోనే నాకు దగ్గర అవుతోంది అనే అంశాన్ని రాజ్ తరుణ్ చెప్పుకొస్తారు. ఇక రాజ్ తరుణ్ అనేక అనుమానాలను కూడా మస్తాన్ సాయి పట్ల వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అనేక మంది స్నేహితులను పరిచయం చేయడం కాకుండా ఇటు మస్తాన్ సాయికి లావణ్యకు కూడా కొన్ని సంబంధాలు ఉన్నాయి, శారీరక సంబంధాలు ఉన్నాయని రాజ్ తరుణ్ అనేక సందర్భాల్లో చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఈ నేపథ్యంలోనే అసలు రాజ్ తరుణ్ లావణ్య మధ్య ఎలాంటి అనుబంధం ఉంది, ఎలాంటి రిలేషన్ కొనసాగింది గత పదమూడేళ్లుగా, ఇప్పుడు ఎలా ఉంది, ఈ కమర్షియల్ యాక్టివిటీ ఏమైనా ఉందా, డబ్బుల కోసమే లావణ్య ఇంత రాద్ధాంతం చేస్తుందా, ఈ విషయాలన్నీ స్పష్టంగా బయటికి రావాలంటే మస్తాన్ సాయి పెదవి విప్పాల్సిందే అనే కోణంలో కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఏపీ పోలీసులు మస్తాన్ సాయిని విచారిస్తే అనేక అంశాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇక ఇటు లావణ్య ఏం కోరుకుంటోంది, రాజ్ తరుణ్ ఏం చెప్తున్నారు, ఈ విషయాల్లో పొంతన ఉందా, నిజమైన విషయాలు బయటికి రావాలన్నా వాస్తవాలు బయటికి రావాలన్నా మస్తాన్ సాయి నోరు తెరవాలనే ఒక డిమాండ్ కూడా తెర మీదకి వస్తుంది.